వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 82. వణుకుతున్న గొంతుతో ఏం చేశావో తెలుస్తుందా నీకు అని మెల్లిగా అడుగుతుంది. చాలా బాగా తెలుసు స్వర్ణిత. నీ మీద ఇష్టం లేకపోవడానికి కారణం నేను నిన్ను ఇష్టాన్ని మించిన ప్రేమిస్తున్నాను. I love you. అతని మాటలకి బెల్లం కొట్టిన రాయిలా బిగుసుకుపోతుంది సోనా. బంగారం? ఆమెలో మౌనం. సోనా భుజం తట్టి కుదుపుతాడు చరణ్. అతని వంక బ్లాంక్ ఫేస్తో చూస్తుంది సోనా. ఆమెను దగ్గరకు తీసుకొని నుదుటిని ముద్దు పెట్టి హత్తుకుంటాడు. చరణ్ గుండెల మీదకి చేరిన ఆమెకి ఇది నీ స్థానం అని అతని తీరు భరోసా ఇస్తుంటే, నాలాంటిది నీకు కరెక్ట్ కాదు చరణ్ అని మనసులో ఏడుస్తూ అతనికి దూరంగా జరుగుతుంది. ఏంటి అన్నట్టు చూస్తున్న చరణ్ వంక సూటిగా చూస్తూ నేను నిన్ను ప్రేమించట్లేదు చరణ్ అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంది. ఆమె అబద్ధం చెప్తుందని అర్థమై ఓకే ఇప్పటి నుండి ప్రేమించు అని కూల్గా చెప్తాడు. నీ మీద నాకు ఫ్రెండ్ అన్న ఫీలింగ్ తప్ప ఇంకొక ఫీలింగ్ లేదు చరణ్. ప్లీజ్ ఈ విషయం ఇక్కడితో వదిలేయ్. నేను నా ఇష్టాన్ని చెప్పాను స్వర్ణిత. నీకు నచ్చకపోతే ఫోర్స్ చేయను అని సౌమ్యంగా చెప్పి తన గదిలోకి వెళ్ళి ఒక కవర్ తెచ్చి ఆమెకు అందిస్తాడు. ఏంటిది? నువ్వే చూడు. కవర్ ఓపెన్ చేసిన ఆమెకి లెహంగా కనిపించి చరణ్ వంక చూస్తుంది. నీకు నచ్చిందే కదా, అలా ఎందుకు చూస్తున్నావు? ఆ రోజు మాల్లో ఇది చాలా కాస్ట్ ఉందని నేను చూసి వెళ్ళిపోతే నువ్వు కొన్నావా? మరి నా లవర్కి నచ్చిన డ్రెస్ కూడా కొనివ్వకపోతే నాకు మాట వచ్చేయదు. లవర్ ఏంటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, సో నువ్వు నా లవర్వే కదా బంగారం. అతని మాటలకి పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంది సోనాకి. చూసింది చాలు, రెడీ అయితే మనకి చాలా పనుంది. ఏం పని? చెప్పేస్తారు మరి, వెళ్ళి రెడీ అవ్వు అని సోనాని రూమ్లో వదిలి తను కూడా రెడీ అవుతాడు. ఆమెకు అంతా అయోమయంగా ఉంటుంది. ఒక పక్కన తనని లవ్ చేస్తున్నాడని ఓపెన్గా చెప్పిన చరణ్కి ఎస్ చెప్పాలని ఉన్నా తనతో ఎప్పటికైనా చరణ్కి ప్రాబ్లమ్స్ వస్తాయని సైలెంట్ అయిపోతుంది. రెడీ అయ్యాక బయటకు వచ్చిన ఆమె చేతిని పట్టుకుని లిఫ్ట్ వైపు అడుగులు వేస్తాడు చరణ్. ఎక్కడికి చరణ్? చెప్పడం ఎందుకు బంగారం, చూపిస్తాను వెయిట్ అని లిఫ్ట్లోకి వెళ్ళాక టాప్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసి సోనా వంక చూస్తాడు. అతను టాప్ ఫ్లోర్కి ఎందుకు తీసుకెళ్తున్నాడో అర్థం కాక అయోమయం ప్లస్ కన్ఫ్యూజన్తో చూస్తుంది సోనా. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడం, చరణ్ తన కళ్ళు మూసేయడం ఒకేసారి జరిగిపోతాయి. ఏం చేస్తున్నావు చరణ్? ఏం లేదు, టెన్షన్ పడకు అని లిఫ్ట్ బయటకు నడిపించి ఒక 10 అడుగులు వేసి.